కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో పరమ పావనమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి దేవస్థానంలో శాకంబరి నవరాత్రి మహోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవతో ప్రారంభమైన నిత్యాన్నికం క్షీరాన్న నివేదన నీరాజన మంత్రపుష్పాలతో ముగిసింది. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు శాకాంబరి ఉత్సవ నిర్వహణలోని నాలుగవ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారి దశ మహావిద్యలలోని కాళీ క్రమాన్ని అనుసరించి మరియు షోడశి క్రమాన్ని అనుసరించి ఉదయం కురుకుల్లగా మరియు సాయంకాలం బేరుండగాను అమ్మవారిని అలంకరించి నవరాత్ర విశేష పూజలు నిర్వహించారు. కురుకుల్ల మాత కాటుకలాంటి నల్లటి చీకటి వర్ణముతో ఉండి సముద్రం నందు మణిమయమైన నౌకాయానము అతి శీఘ్రముగా జరుపుచు ప్రారాబ్ధవశమున సంసార సాగరం నందు కొట్టుమిట్టాడుతున్న జీవులను తన నౌకయందు ఎక్కించుకుని దరిచేర్చును. బేరుండమాత భక్తుల పాపములను క్షమింపచేయునని ఆలయ ప్రధానార్చకులు బ్రహ్మశ్రీ భద్రకాళి శేషు తెలిపారు. ఈ రోజు ఆదివారం కూడా కావటంతో దేవస్థానానికి అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. ఆలయ ధర్మకర్తలు శ్రీ బింగి సతీష్, శ్రీమతి గాండ్ల శ్రవంతి, శ్రీ జారతి వెంకటేశ్వర్లు, చైర్మన్ డాక్టర్ శివసుబ్రహ్మణ్యం మరియు ఈవో శ్రీమతి శేషుభారతులు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. ఈ రోజు రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటేష్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ సెక్రటరీ తోట పవన్, వరంగల్ జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీమతి సంధ్యారాణి, గజానన్ దంపతులు తదితరులు పాల్గొన్నారు.